అక్షర సత్యామృతం. మంచివాడు ముంచేవాడుగా కనిపిస్తే మీ దృష్టి తప్పు, ఈ సృష్టి తప్పు కాదు. కరెంటు స్విచ్ నొక్కితేనే బల్బు వెలుగుతుంది. కరెక్ట్గా మాట్లాడితేనే జీవితం వెలుగుతుంది. మంచిని పంచడానికి డిగ్రీలు, అర్హతలు అక్కర్లేదు. కోటీశ్వర్లే కానక్కర్లేదు. మంచి మనసుంటే చాలు. పదవులు కాదు, మంచితనం వారసత్వంగా మారితే ఎంత బాగుంటుంది నేటి కాలంలో. ఎవరిని తక్కువ అంచనా వేయకు, నిన్ను నువ్వు ఎక్కువగా అంచనా వేసుకోకు. కళ్ళ ముందు అన్యాయం జరిగినప్పుడు నాకెందుకులే అనుకునేవాడు బతకడం ఎందుకు? ఆశించి ఏదీ చేయకు, ఆలోచించి ఏదైనా చేసాయి, అడుగు ముందుకేసాయి. మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకునే ఆభరణం లాంటిది. మంచి చేసేవాడు మనిషి, మంచిని మరచేవాడు మహిషి. మంచి మాట మంచులా కరుగుతుంది, చెడ్డ మాట చెడుగుడు ఆడిస్తుంది జీవితాంతం. అజ్ఞానం ఆఫీస్ గదిలో ఏసీ లాంటిది, కొన్నవారికే సొంతం. విజ్ఞానం వీచే గాలి లాంటిది, తెలుసుకున్న ప్రతి ఒక్కరి సొంతం. ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని అక్షర సత్యామృతం కొటేషన్స్ తెలుసుకుందాం. ధన్యవాదాలు.